హాయ్ ఫ్రెండ్స్, తాజాగా గ్రూప్ 1, 2లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఒక మూమెంట్ రావటం, అదే టైంలో తెలంగాణలో గ్రూప్ 2 ఎగ్జామ్కి బాగా అభ్యర్థులు ప్రిపేర్ అవుతూ ఉండటం, దాంతోపాటు గ్రూప్ 1 ప్రిలిమ్స్ కూడా రిజల్ట్స్ వస్తాయని భావిస్తున్న తరుణంలో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో రిజల్ట్ వచ్చిన తర్వాత గ్రూప్ 1వి చాలామంది ఫ్రెషర్స్తో పాటు సీనియర్లు కూడా మళ్ళా రాయాలని ఉపక్రమిస్తున్నారు. అయితే వాళ్ళలో అనేక సందేహాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నా అంటే, ఫ్రెషర్స్ నన్ను చాలామంది కలుస్తున్నారు, మెయిల్ ద్వారా అడుగుతున్నారు, రకరకాల సమాచారాలు ఇస్తున్నాను, వాళ్ళకి కావలసినటువంటి వాస్తవ సమాచారాన్ని చెప్తున్నాను. అదే సందర్భంలో ఇటీవల కాలంలో ఒక ఉన్నత అధికారి తన కొడుకుతోటి నన్ను కలిశారు. ఇంతకీ సందర్భం ఏంటంటే, ఆ అబ్బాయి ఢిల్లీలో బీటెక్ అయిపోగానే ఢిల్లీకి వెళ్ళాడు, ఒక ప్రముఖ కోచింగ్ సెంటర్లో చదివాడు, రెండుసార్లు స్క్రీనింగ్ అటెంప్ట్ ఇచ్చాడు, ప్రిలిమ్స్ అటెంప్ట్ ఇచ్చాడు, సక్సెస్ కాలేదు. రెండుసార్లు గ్రూప్ 1 రాశాడు. మొన్న ఇంటర్వ్యూ కూడా హాజరైన నేపథ్యంలో ఫెయిల్యూర్ రావడంతో వాళ్ళు ఫ్యామిలీ సెకండ్ థాట్లో పడ్డారు. ఆ క్రమంలో ఒక్కసారి నన్ను కలవాలంటే ఓకే అనుకుని కలిసాం. ఇలా కలిసినప్పుడు ఆ అబ్బాయి ఈ 4 ఏళ్లలో ఏం చేశాడు అన్నదాన్ని తండ్రి ఎక్స్ప్లెయిన్ చేశాడు. మావాడు బాగా కష్టపడతాడండి, చాలా ఇంటెలిజెంట్ అండి, అంతా చిన్నప్పటి నుంచి మంచి మంచి కాలేజీల్లో స్కూల్లో చదువుకుని వచ్చాడు. సో ఖచ్చితంగా కొట్టే సామర్థ్యం ఉంది కానీ కొట్టలేకపోతున్నాడు, నాకేం అర్థం కావట్లేదు అన్నాడు. వాళ్ళ నాన్నగారు ఒక 5 నుంచి 7 నిమిషాలు చెప్తున్న సందర్భంలో నేను ఆ అబ్బాయి ఇంకా చూస్తూ ఉన్నాను. ఆ అబ్బాయి ఇలా పెట్టు కూర్చుని చెప్పేది వింటున్నాడు. అంటే నాతో what father communicate చేస్తున్న ప్రతి విషయాన్ని ఇలా వింటున్నాడు. అలాగే నేను అన్నాను, నీ అభిప్రాయం ఏంటి అన్నాను. అదే అంకుల్, బాగా చదివాను నేను, కష్టపడ్డాను, నాకు రాలేదు అన్నాడు. సరే, నాకు అతని ఫేస్ ఫీలింగ్స్ చూస్తుంటే కంఫర్టబుల్గా నాతో మాట్లాడుతున్నట్టు అనిపించలేదు. అందుకని నేను అన్నాను వాళ్ళ ఫాదర్ తోటి, సార్ మీరు కొద్దిసేపు బయటకు వెళ్తే నేను మాట్లాడేది ఉంది అన్నాను. ప్రైవేట్గా వినాలి, మాట్లాడాలి అన్నాను. సో వాళ్ళ ఫాదర్ బయటికి వెళ్ళిపోయారు. ఒక అరగంట తర్వాత వస్తాను అన్నారు. ఓకే అని చెప్పాను. ఇప్పుడు ఈ అబ్బాయిని అడిగాను, ఏమ్మా ఏంటి అసలు పరిస్థితి ఏంటి, ఎందుకు నీకు సక్సెస్ రాలేదనుకుంటున్నావు, నిన్ను ఎప్పుడైనా అనలైజ్ చేసుకున్నావా అన్న. అంకుల్, నేను అడిగిన ప్రశ్నలో ఒకటి అసలు ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చావు, ప్రయాణం ఎలా జరిగింది అనేది కూడా అడిగాను.
సో అతను చెప్పిన విషయం ఏంటంటే, అంకుల్ నాకు యాక్చువల్లీ మా ఫ్రెండ్స్ లాగా ఈ పాటికి వాళ్ళు యుఎస్లో డిఫరెంట్ పొజిషన్లో సెట్ అయి ఉన్నారు. కానీ నాన్నగారి ఉద్యోగంలో లభిస్తున్న గౌరవము, ఇతరత్రా విషయాలు చూసిన తర్వాత నాకు ఈ ఉద్యోగానికి కూడా రావాలనుంది. సరే, నాన్నగారు ఒక 2 ప్రయత్నాలు చేసినాక యుఎస్ వెళ్దు అన్నారు. నేను అందుకని 2 ప్రయత్నాలు చేశాను. 2 ఏళ్ళు అక్కడ ఉన్నాను, ఇక్కడ చదివాను. దాదాపు 4 years I spent valuable time on this అన్నాడు. అంటే నువ్వు ఎలా కష్టపడ్డావు అని అడిగాను. రెగ్యులర్ కోచింగ్కి వెళ్ళేవాడిని, 14 to 16 hours యావరేజ్గా చదివాను, లైఫ్ అండ్ డెత్గా చదివాను, అలాగే టెస్టులు కూడా రాశాను అని అన్నాడు. టెస్టులు రాసినప్పుడు నీకు ఎలా మార్కులు వచ్చాయని అడిగాను. యావరేజ్ కొద్దిగా అది అటు ఇటుగా వస్తున్నాయి అంకుల్ అన్నాడు. మరి వాటిని ఇంప్రూవ్ చేసుకునేందుకు ఏం చేసావు? మళ్ళీ అదే పుస్తకాలు చదివాను అంకుల్. అంటే సగటుగా ఒక అభ్యర్థి ఆలోచనలు ఎలా ఉన్నాయో అలాగే అతను చేసుకుంటూ వచ్చాడు. అంటే పోనీ ఒక సక్సెస్ అయిన వ్యక్తి మనకి వీడియోలో చెప్తుంటారు కదా, అవన్నీ ఇతను ప్రాక్టీస్ చేశాడు, బాగుంది, అప్రిషియేటబుల్. మరి ఎందుకు సక్సెస్ రాలేదు? అదే నాకు తెలియట్లేదు అంకుల్. నేను యాక్చువల్గా యూపీఎస్సీ ప్రిపరేషన్తో appsc కేక్ వాక్ అనుకున్నాను, బట్ తీరా చూస్తే హై డిసప్పాయింట్మెంట్ నాకు వచ్చింది అని చెప్పి కొంచెం డిప్రెసివ్గా మాట్లాడాడు. సో నువ్వు అసలు ఫెయిల్ అవ్వటానికి కారణం ఏంటి అని. అది తెలియలేదు అంకుల్, అందుకే డాడీని మీ దగ్గర తెచ్చారు అన్నాడు. ఓకే అని నవ్వేశారు. సో ఇక వాళ్ళిద్దరు పాత్రల్ని ఎగ్జిట్ చేసేద్దాం, అంటే వాళ్ళని పంపించేద్దాం మనలోంచి. సరే, సొల్యూషన్స్ అయిన తర్వాత విషయాలు. ఇటువంటి అంశం నేపథ్యంలో మీరేం ఆలోచించారు? నేను చెప్తాను. అతను 14 to 16 hours చదివినా మైండ్లో టార్గెట్ కరెక్ట్గా లేదు అంటారు. మైండ్లో టార్గెట్ కరెక్ట్గా లేదు, టార్గెట్లో కాన్ఫ్లిక్ట్ ఆఫ్ థింకింగ్ ఉంది. అదే అటు యుఎస్ ఎప్పటికైనా వెళ్ళాలనే బలమైన కోరిక ఉంది, ఇటుపక్క నాన్నగారి హోదా వల్ల ప్రేరేపితమైనటువంటి ఆలోచన కూడా ఉంది. మీ అందరి జీవితాల్లో ఇది ఒకటి నేను గమనిస్తుంటాను. ఏక లక్ష్యంతో కొట్టేవాడే ఎప్పుడైనా ప్రయత్నంలో విజయవంతమవుతాడు. ఇతనిలో మనం నేర్చుకోవాల్సింది. ఇప్పుడు మీలో నాతో చాలామంది నేను అలా ఉద్యోగం చేస్తున్నాను, ఇలా చేస్తున్నాను, నేను కష్టపడుతున్నాను. నిజంగానే కష్టపడతారండి పాపం వాళ్ళు. నేను చాలామంది స్టూడెంట్ని చూస్తాను, తమ పేదరికం వల్ల కానీ తనలో ఉండే స్ట్రాంగ్ డిజైర్ వల్ల కానీ 14 to 16 hours చదువుతా చదువుతా చదువుతూ ఉంటారు. నేను ఎప్పుడు చెప్తాను, నా లైఫ్లో 8 to 9 hours highest time. నిజాయితీ చదవాలి 8 to 9 hours. వాళ్ళు అలా చదువుతా చదువుతూ ఉంటారు, కళ్ళు ఎర్రబడిపోతాయి, మొహం పీకుపోద్ది, ఒక రకమైన టెన్షన్, ఒక రకమైన యాంగ్జైటీ, ఒక రకమైన కసి అన్నీ ఉంటాయి వాళ్ళలో.
ఇప్పుడు ఈ ఇండివిజువల్ని చూస్తే మనం ఫెయిల్యూర్ కారణం ఏంటి అని నేను బాగా ఆలోచిస్తే, రెండు విషయాల మీద ఒకే రకమైన సమదృష్టి ఉంది అతనిలో, ఈక్వల్. దానివల్ల అతని ఎనర్జీస్ రెండుగా షేర్ అయినాయి. మీరు కూడా ఎవరైనా ఇలా మల్టిపుల్ టాస్క్స్ ఉంటే బెటర్ అవాయిడ్. నేను ఏపీ సెక్రటరియట్ ఉద్యోగాలు రాస్తాను, గ్రూప్ 4 రాస్తాను, గ్రూప్ 2 రాస్తాను, గ్రూప్ 1 రాస్తాను, దీన్ని దాన్ని కలగాపులగం చేసి చదువుతాను, అటు ఎస్ఎస్సి రాస్తాను, ఆర్ఆర్బి రాస్తాను. అయితే నేను గత వీడియోలో కూడా చెప్పాను, మల్టిపుల్ చాయిస్ ఎప్పుడూ ఉండాలి. చాయిస్ ఉన్నంత మాత్రాన టైంని ఎనర్జీని కూడా చాయిస్కి డివైడ్ చేయమని కాదు నా సెన్స్. టైం ఉండాలి, కానీ మీ ఎనర్జీస్ డివైడ్ అవ్వకూడదు. మల్టిపుల్ చాయిస్ ఉండాలి, ఎనర్జీ డివైడ్ అవ్వకూడదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఏ అనే సిటీకి వెళ్ళాలనుంది, బి అనే సిటీకి వెళ్ళాలనుంది. ఏ అనే సిటీ వైపు ఒక 50 కిలోమీటర్లు వెళ్ళిపోయి మరలా వచ్చి బి అనే సిటీ వైపు ఇంకో 50 కిలోమీటర్లు వెళ్తే నీ టార్గెట్స్ నువ్వు రీచ్ అవుతావా? అవ్వలేవు కదా. ఇది మొట్టమొదట అతనిలోని తెలుసుకోవాల్సింది. మీరు గ్రూప్ 1 రాస్తున్నారా, గ్రూప్ 2 రాస్తున్నారా, make it clear very clearly. లేదా ఎస్ఎస్సి రాస్తారా, ఆర్ఆర్బి రాస్తారా చేయండి. ఎప్పుడైతే మనకి ఎగ్జామ్స్ మధ్య గ్యాప్ వస్తుందో అప్పుడు మీరు ఇందాక చెప్పాను కదా, నువ్వు ఏ అనే సిటీకి చేరేసిన తర్వాత మళ్ళీ టైం ఉంటే బి అనే సిటీకి వెళ్ళు, అటు నుంచి ఏ నుంచి బికి కూడా వెళ్ళొచ్చు. ఆలోచిస్తున్నారా? ఏ నుంచి బికి కూడా వెళ్ళొచ్చు, మళ్ళీ ఇక్కడ పాయింట్కి వచ్చి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ అటు కొద్దిగా ఇటు కొద్దిగా వెళ్తూ ఉంటే, లేదా నీ మనసు, నీ ఏకాగ్రత, నీ ఎనర్జీస్ ఇట్లా డివైడ్ అయితే సారీ బాస్, కాంట్ అచీవ్. ఆ అబ్బాయిలు నేను గమనించింది అది. ఇక రెండోది, అన్ని గంటలు చదివా అన్నాడు. అన్ని గంటల్లో ఎన్ని గంటలు సక్సెస్, అదే ఎనర్జీ అంటే పూర్తి స్థాయిలో చదివి ఉంటాడు? నాకు ఆలోచన వచ్చింది, దాన్ని అసెస్ చేయటం ఎలా అంటే క్వాలిటేటివ్ స్టడీ ఉంది అని నేను ఎలా అసెస్ చేయాలి అని ఆలోచించానట్లు అతనితో మాట్లాడేటప్పుడే. Then అతనితో అన్నాను నేను, ఏంటమ్మా ఇటీవల యూసీసీ యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తుంది, అది మంచిదేనంటావా అని. మంచిదే కదా అంకుల్, భారతదేశంలో ఏకరూపమైన చట్టం వస్తుంది అంటే నష్టాలు లేవా అంటాను. నష్టాలు కూడా ఉన్నాయి అంకుల్ అన్న. నేను నాకు తెలిసి యూసీసీ వలన భారతదేశంలో ఉన్న వైవిధ్యం దెబ్బతింటది అన్నాను, డైవర్సిటీ ఆఫ్ ఇండియా దెబ్బతింటది అన్నాను. ఓ పక్కన బయోడైవర్సిటీని కాపాడాలంటూ కల్చరల్ డైవర్సిటీని ఎందుకు ఇట్లా యూనిఫైడ్ చేయాలంటున్నారు అన్నాను. ఇలా 2 నిమిషాలు ఎలా చూసి అంకుల్ ఐడియా రావట్లేదు అన్నాడు. నాకు అర్థమైంది ఏంటంటే, ఈ ఒక ఎగ్జాంపుల్తో చెప్తున్నాను, నేను ఎవరినైనా ఇలాగే స్కానింగ్ చేస్తాను.
అతను ఇచ్చిన పుస్తకాలను బాగా చదివాడు, బాగా అంటే బాగా చదివాడు, కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఇచ్చినవి అన్నీ. కానీ అతని బ్రెయిన్ని వికసింప చేయలా, ఒక బాక్స్లో పెట్టినట్టుగా దాన్ని పదిలంగా పెట్టాడు. నేను ఎప్పుడూ చెప్తాను, ఈ గ్రూప్ 1 లాంటి పరీక్ష రావాలంటే మీరు కోచింగ్ తీసుకున్నా ఏది చేసినా ఒక్క పరిధి వరకే అది, దానికి అవుట్ ఆఫ్ బాక్స్ వింగ్స్ ఇలా జోడిస్తేనే మీ సక్సెస్ అని చెప్తాను. అతను రెండో ఫెయిల్యూర్ కారణం అది, ఫెయిల్యూర్కి రెండో కారణం. ఓకే, మూడోది, టెస్టుల్లో యావరేజ్ మార్కులు వచ్చిన ఇంప్రూవ్మెంట్కి ఏం చేసాను? ఏం లేదు అంకుల్, మళ్ళీ అదే చేశాను. మేమందరం చెప్పేది ఒకటే పుస్తకం చదువు అని చెప్తాం, కానీ వెళ్తున్న మార్గంలో తప్పుంటే దాన్ని మార్చమని కూడా చెప్పాలి మనం. ఆ టెస్టుల్లో నీకు మార్కులు తగ్గుతున్నాయి, ఏం బాబు ఇట్లా తగ్గుతున్నాయంటే కుదరదు. How to change. ఉదాహరణ మన గ్రూప్ 1 మెయిన్స్ కోర్స్ ఉంటుంది నా దగ్గర, వాళ్ళ ఆన్సర్లకి వాల్యూ ఇస్తాం, మార్కులు ఇస్తాం. అదే సందర్భంలో ఈ క్వశ్చన్ ఇలా ఆలోచించాలి అని చెప్పి కొత్త ఆలోచనలు ఇవ్వాలి, న్యూ డైమెన్షన్స్. ఆ న్యూ డైమెన్షన్స్ ఉన్నప్పుడు సక్సెస్ అవుతారు. ఎందుకంటే కోచింగ్ సంస్థలు ఇచ్చే మెటీరియల్, ఉదాహరణలు అవన్నీ ఒకటే వస్తాయి. అది దిద్దేవాడికి అర్థమైపోద్ది ఇది ఎక్కడ ప్రోడక్ట్ అని. నేను అందుకే ఎప్పుడు చెప్తాను, నేను చెప్పింది కొంతవరకే, మీరు దీనికి యాడ్ చేసుకుంటే వెళ్ళండి, మీ ఓన్గా చెప్పి యాడ్ చేయాలంటాను. మొన్న ఒక స్టూడెంట్ నాకు మెయిల్ పెట్టాడు, సార్ ఇట్లయితే మేము చదవలేము అన్నాడు. చదవలేకపోతే వెళ్ళిపోవటం ఇంటికి, ఎవడేం చేయలేడు దానికి. మీకు ఉద్యోగం కావాలా, చదవటం కావాలా? ఉద్యోగం కావాలి. ఉద్యోగం కావాలంటే చదవటంలో మార్పు తెచ్చుకోవాలి. అది గ్రూప్ 1 అయినా గ్రూప్ 2 అయినా. గ్రూప్ 2లో ఆబ్జెక్టివ్లో చాలా అప్లికేషన్, అనలైటికల్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలంటే నీ ఆలోచన ఉండాలి. ఫ్యాక్చువల్ క్వశ్చన్స్ వరకు గ్రూప్ 2 ఓకే. గ్రూప్ 1 లాంటి దాంట్లో ఎనలైటికల్తో పాటు బేసిక్స్ ఉండాలి. ఆ బేసిక్స్ లేక చాలామంది దెబ్బతింటున్నారు. నిన్న ఎవరో ఒక విద్యార్థి అన్నాడు, సార్ ఇలాంటి బేసిక్ క్వశ్చన్లు కూడా వస్తాయని. నేను ఎన్ష్యూర్ చేస్తున్నాను, 20 to 30% basic subject మీదే ఉంటాయి, ఏ ఎగ్జామ్ అని, ఇంక్లూడింగ్ సివిల్స్ మెయిన్స్ కూడా. ఆ బేసిక్ ఫండాస్ బలంగా లేకుండా పై పైన బిల్డింగ్ కట్టుకుంటూ వెళ్తే ఏమొస్తుందండి ఉద్యోగం? అది అతనిలో గమనించినటువంటి మూడో విషయం. సో టెస్టులు రాస్తున్నాడు, యావరేజ్ మార్క్ వస్తే మళ్ళీ అదే పని చేస్తున్నాడు. నీకు అదే మార్కులు వస్తాయి ఎల్లకాలం. So you need some change. అదే తప్పు ఎందుకు జరుగుతుంది, అదే రిజల్ట్ ఎందుకు వస్తుంది? ఇప్పుడు పేషెంట్ ఉంటాడు, డాక్టర్ ఒక మందు వేశాడు, దాని బాడీ ఇచ్చే రెస్పాన్స్ని చూసుకుని మార్చుకోవాలి.
అరే వీడికి రోగం తగ్గట్లేదని అదే మెడిసిన్ అదే మెడిసిన్ వేస్తుంటే ఏంటి ఫలితం? మీరు అంతే, మీ ఫలితం అనేది మీరు ఆశిస్తున్న సక్సెస్ అనేది ఒక పేషెంట్ అనుకుంటే నువ్వు చేస్తున్న ప్రక్రియలనే మెడిసిన్ లాంటివి. అవసరమైతే మార్పులు చేయాలి, మధ్య మధ్యలో స్కానింగ్ చేసుకోవాలా, ఎంతవరకు మార్పు వచ్చింది టెస్టులు చేసుకోవాలా. ఒక పేషెంట్ లాంటిది ఇది కూడా. కాబట్టి ఇది కూడా ఈ తప్పును కూడా అతనిలో గమనించారు. అన్నిటిని మించి నాలుగో పాయింట్ what identified, వరుసగా పరాజయాలు, 2 స్క్రీనింగ్స్ 2 మెయిన్స్ పోయేసరికి ఒక దాంట్లో ఇంటర్వ్యూ కూడా. ఇక అతను ఏ స్టేజ్కి వచ్చేసాడంటే డిప్రెసివ్ స్టేజ్కి వచ్చాడు. డిప్రెసివ్ స్టేజ్కి వచ్చాడు. ఇప్పుడు అతని ఆలోచన ఎలా ఉందంటే, రేపు రాబోయే నోటిఫికేషన్ రాసినా రాదు అంకుల్, డాడీ వినటం లేదు, రాదని నువ్వు ఎలా డిసైడ్ అయ్యావు? 4 సార్లు రాశాను కదా అంకుల్. ఓకే, కానీ మరి 4 సార్లు రాసిన తర్వాత చాలామంది సక్సెస్ వచ్చింది, నా వీడియోలు చూడన్నాను. కానీ అతనిలో ఉత్సాహం లేదు. అలాంటి సందర్భాల్లో వ్యక్తుల యొక్క ఎనర్జీని రీఎనర్జైజ్ చేయకపోతే ఖచ్చితంగా ఫెయిల్యూర్ అవుతాడు. అలాగే మీరు కూడా అనేక depression, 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 failure, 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 లేదా మీరు ఆశించిన రాలేదు, భయపడకండి. Again you fight it if it is your strong desire. బలమైన కోరిక అయితే ఫైట్, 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 ఫైట్. అంతేగాని పాత ఫెయిల్యూర్స్ని చూసుకుంటూ కూర్చుంటే కొత్త సక్సెస్ రాదు. నేను ఎప్పుడు విమానంలో ఎక్కినప్పుడు అదే ఆలోచిస్తుంటా ప్లెయిన్లో, అరే వీడు మనిషి అప్పుడెప్పుడో రైట్ బ్రదర్స్ అని చదివినట్టు గుర్తు, వాడు కింద పడ్డాడు, కాళ్ళు ఇరిగాడు, మెల్లిగా ఒకదాన్ని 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 వాళ్ళు చంద్రయాన్ 3 దాకా వెళ్ళిపోయారు మన దేశమైనా. ఏ మరి అదే ఫెయిల్యూర్స్ అనుకుంటే ఎలా అవుతుంది? కాబట్టి మీ జీవితంలో కూడా ఇవన్నీ ఉన్నాయేమో ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ ఆలోచిస్తే మీరు చేయాల్సిన పని ఏంటో అర్థమవుతుంది. బయట చాలామంది చాలా కమర్షియల్ థాట్ ఉంటుంది. Don't encourage that. Fix your target firmly, fight it for. ఇందా చెప్పినట్టుగా వస్తున్న తప్పులన్నీ సరి చేసుకోగలిగితేనే అంతిమ రిజల్ట్ వస్తుంది. ఫెయిల్యూర్లో డిప్రెషన్ చూసావో ఓషన్లో మునిగినట్టే, ఎక్కడ తేలుతామో మనకే తెలియదు. ఫెయిల్యూర్లోని వచ్చినటువంటి ఆ గుణపాఠం, లెసన్స్ ఉన్నాయి చూసావు, వాటిని కరెక్ట్ చేసుకుంటే ఎండ్ పాయింట్ is success. చివరిలో వాళ్ళ ఫాదర్ చెప్పాను, అతని అభిరుచి మేరకు అతను నిలనీయండి అన్న. ఇంకా అంతకన్నా నాకు ఛాన్స్ కనపడలేదు. ఓకే, అయితే అతనికి వేరే చెప్పాను, ఇంకొకసారి ఫైట్ చేయమ్మా అన్నాను.
ఇంకొకసారి ఫైట్ చేయి, ఇందాక వచ్చావు కదా, రేపు నెక్స్ట్ ఇంటర్వ్యూ నుంచి ఫైనల్ అవుతుందేమో, చెయ్యి, నేను గైడెన్స్ ఇస్తాను నీకు అని. చాలా హ్యాపీగా ఇద్దరు వెళ్ళారు. ఓకే, ఎనీవే మీరు కూడా హ్యాపీ అవ్వండి, మీ తప్పులుంటే సరి చేసుకోండి. ఎప్పుడు కూడా మనం మన జీవితంలో ఎవ్వరికీ బెడ్ ఆఫ్ రోజెస్ ఉండవు, ఖచ్చితంగా అనేక అవరోధాలు ఉంటాయి, వాటిని ఎదుర్కొనేవాడే హీరో. All the best.